అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు హెల్త్ డ్రింక్స్ అంటే ఇవి ఎలా తయారు చేసుకోవాలో, అలాగే fridge తో పని లేకుండా చల్లగా ఎలా ఉంటుంది, చల్ల చల్లగా ఉండే పానీయం ఎలా తయారు చేయాలో మీకు తెలియజేస్తాను. దానికోసం ఇది ABC juice అండి, చాలా మంచిది. దీనికోసం యాపిల్ ఒకటి, క్యారెట్ ఒకటి, బీట్రూట్ ఒకటి తీసుకున్నాను. వాటికి శుభ్రంగా కడిగేసుకొని తొక్క తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. ఈ డ్రింక్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే స్కిన్ స్కిన్ గ్లోగా కనిపిస్తుంది. అలాగే రక్తహీనత వాళ్ళైనా, వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళైనా తప్పక ఇది తాగొచ్చండి. అలాగే అల్లాన్ని తీసుకున్నాను. అల్లం జీర్ణశక్తిని పెంచుతుంది కదండి. ఇవన్నీ జ్యూస్ పట్టేసుకోవడమే. అన్నీ మిక్సీ జార్లో వేసుకొని జ్యూసర్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి, కొన్ని వాటర్ యాడ్ చేసి. అయితే లెమన్ ఉంటే యూజ్ చేసుకోవచ్చండి, నేను స్కిప్ చేశాను, మీ ఇష్టం అది. అయితే ఇది మాత్రం బద్ధకం, నీరసం లేకుండా చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటారండి ఎర్లీ మార్నింగ్ తాగినట్లయితే. రక్తహీనతతో బాధపడేవారు మాత్రం ఖచ్చితంగా ఇది ట్వంటీ వన్ డేస్ తాగారనుకోండి, మీకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే స్కిన్ కూడా గ్లోగా అవుతుంది, హార్ట్ బీట్ ఫంక్షన్ మంచిగా ఉంటుంది. ఇంకేం కావాలండి, ప్రతిదీ మంచిగా ఉన్నప్పుడు ఇలాంటి జ్యూసులు తాగొచ్చు కదా. అయితే జ్యూస్ చేసుకొని ఏం చేస్తుంటాం, ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. అలా కాకుండా ఇలాంటి మట్టి పాత్రలు తీసుకోవాలి. తీసుకొని దాంట్లో పోసేసుకున్నాం అనుకోండి, నేను ఎర్లీ మార్నింగ్ చేసేసి ఇలా మట్టి పాత్రలో పోసేసి మూత పెట్టేస్తాను. పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పని లేదండి. ఇలా చేసి చూడండి. ఈ ఐడియా మీకు వచ్చిందా అసలు? మీకు ఎంతసేపు మట్టి పాత్రల్లో వండడమే కాదండి, ఇలాంటి జ్యూస్లు, మజ్జిగలు, మనం షర్బత్ లాంటివి అన్నీ మట్టి పాత్రలలో స్టోర్ చేసుకోవచ్చు. దీ మనం సమ్మర్ రాగానే ఒక కుండ తెచ్చుకుంటాం, అందులో మంచినీళ్ళు పోస్తాం అంతే. కానీ జ్యూసులు ఎప్పుడు పోయలేదు కదా. జ్యూసుల కోసం వేరే పాత్రలు తెచ్చుకొని మనం ఇలాంటి జ్యూసులు కానీ షర్బత్ ఏదైనా దాంట్లో ఉంచేసుకొని మనకి ఎప్పుడు అవసరం ఉన్నా తాగేసామనుకోండి, ఇటు చల్లదనంగా ఉంటుందండి, శరీరానికి కూడా చాలా చలువ చేస్తుంది, ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.